Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. ఈరోజైతే మనం వీడియోలో మామిడికాయలతో తురుము పచ్చడి ఎలా చేయాలి అనేది నేను మీతో షేర్ చేస్తున్నానండి. చక్కగా వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది కదా. ఇంకా ఎలా చేయాలో చూసేస్తాం. ఈరోజైతే నేనైతే 2 మామిడికాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా తొక్కు తీయకుండానే తురిమి పక్కన పెట్టుకోవాలండి. తొక్కు తీస్తే అంత బాగుండదు పచ్చడి. ఇప్పుడు దీనికి మనం కావాల్సిన ఆవపిండి కూడా రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు 1:1 రేషియోలో వేస్తున్నాను నేను. వీటిని మనం బాగా దోరగా వచ్చేటట్టుగా వేయించుకొని, చూసారా ఆవాలు చిటపట్లు ఆడుతుంటాయి కదా, అప్పుడు తీసి చల్లార్చి మిక్సీ వేసి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయిలో ఒక కప్పు నూనె తీసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ, ఈ మూడింటిని కూడా మనం బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం తురుముకున్న ఈ పచ్చి మామిడికాయ తురుముని దానిలో వేసేసి బాగా కలిపేసేయాలి. మామిడికాయ తురుము ఎక్కువసేపు మనం స్టవ్ మీద ఉంచక్కర్లేదండి. ఇప్పుడు దీనిలో రుచికి కావాల్సినంతగా కొద్దిగా పసుపు, ఉప్పు, మిరప్పొడి మూడింటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే వచ్చే మామిడికాయలతో ఈ తురుము పచ్చడి చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే పచ్చడిలోకి మీరు అర స్పూన్ ఉప్పు వేసారంటే ఒక స్పూన్ మిరప్పొడి వేసుకోవాలండి, అదే మెజర్మెంటు. ఇప్పుడు చూడండి, మనం దీన్ని బాగా మిక్స్ చేసాం కదా. ఒక నిమిషం సేపు మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆవపిండిని దీనిలో మిక్స్ చేసేసుకొని మనం బాగా కలపాలండి. ఇప్పుడిప్పుడే వచ్చే మామిడికాయలతో ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీయేను. మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత చూసామంటే మనం వేసిన ఒక కప్పు నూనె మీకు బాగా బయటికి వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. అప్పుడు మనం దీన్ని తీసేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టేసుకున్నామంటే దాదాపు 10 to 15 days చెడిపోకుండా ఉంటుందండి. చూసారు కదా, చాలా ఈజీ కదా, ఎమ్మీ ఎమ్మీగా చేసుకునే ఈ మామిడికాయ తురుము పచ్చడిని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కమెంట్స్లో చెప్పండి. See you next video.